హాయ్ ఫ్రెండ్స్, అస్సలాముఅలైకుం, నమస్తే. Welcome back to my channel Vijayawada vlogs Sultana. So ఈ రోజు అయితే మన విజయవాడ యనమల కుదురులో ఉన్న అర్హి డ్రెస్ కలెక్షన్ స్టోర్ కి అయితే ఫస్ట్ టైం అయితే వచ్చానండి. సో వీళ్ళ దగ్గర కంప్లీట్ గా మనకి లేడీస్ వేర్ కలెక్షన్స్ లో కుర్తీస్, డ్రెస్సెస్, అలాగే శారీస్ కలెక్షన్స్ ఉంటాయంట, లైనింగ్స్, ఫాల్స్, ఇలా చాలా వెరైటీస్ అన్ని కలెక్షన్స్ అయితే ఉంటాయంట. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్ కి విజిట్ చేసి షాపింగ్ చేయొచ్చు. మీరు ఆన్లైన్ కావాలన్నా తెప్పించుకోవచ్చు అండి. సో స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయితే మీకు కరెంట్ లొకేషన్ కూడా షేర్ చేస్తారు. హ్యాపీగా మన లోకల్ వాళ్ళు అయితే చక్కగా విజిట్ చేసి షాపింగ్ చేయండి. ఆన్లైన్ అయినా ఆల్ ఓవర్ ఇండియా కూడా మీకు కొరియర్ చేస్తారు. సో ఈ రోజు అన్ని కూడా మనం అయితే టాప్స్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నామండి. కుర్తీస్ కాంబో ఆఫర్ లో ఉన్నాయి, పార్టీ వేర్ కుర్తీస్ ఉన్నాయి. సో అవన్నీ చూపించబోతున్నాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ముందు మంచి లైక్ అయితే ఇచ్చేసి కలెక్షన్ చూస్తారు కానీ వచ్చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కుర్తీస్ చూపిస్తున్నానండి. టాప్స్ రెగ్యులర్ వేర్ కి, ఆఫీస్ వేర్ కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఇందులో అయితే మీడియం, ఎల్, ఎక్సెల్ సైజెస్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయంట. స్ట్రైట్ కట్ టాప్స్ అండి, రెగ్యులర్ వేర్ కి, ఆఫీస్ వేర్ కి, క్యాజువల్ వేర్ కి చక్కగా యూస్ చేసుకోవచ్చు. సో ఇలాగా మనకి స్ట్రైట్ కట్ టాప్స్ అయితే చాలా ఉన్నాయి. మనమైతే కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నానండి. కాంబో ఆఫర్లు అయితే ఇస్తున్నారు. మీడియం, ఎల్, ఎక్సెల్ అండి. ప్రీమియం రయాన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా ప్రీమియం రయాన్ ఫ్యాబ్రిక్ చూడండి, బాగుంది. ఇదైతే మొత్తం చికంకారీ వర్క్ తో సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. సో ఇది ఒక కాంబినేషన్. ఇవన్నీ కూడా కాంబో ఆఫర్ లో మీరు ఏవైనా తీసుకోండి. ఇంకా మీకు షేర్ చేయమంటే వీళ్ళది వాట్సాప్ గ్రూప్ ఉందండి. గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను. సో ఫాలో అయితే మీకు ఫొటోస్ కావాలన్నా షేర్ చేస్తారండి. థౌజండ్ కి ఫోర్ టాప్స్ అండి కాంబో ఆఫర్ లో. అది కూడా బ్రాండెడ్ అండి, లీవా బ్రాండెడ్, బ్రాండెడ్ టాప్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ మంచి ప్రీమియం క్వాలిటీ. ఏవైనా థౌజండ్ కి ఫోర్. ఇలా క్వాంటిటీ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది చూడండి. సో ఇవన్నీ స్టాక్ ఏనండి, కొన్ని కొన్ని చూపిస్తున్నాను ఇక్కడైతే. వావ్, ఇది కూడా బాగుంది, మంచి బ్లాక్ కలర్. ఓపెన్ చేస్తాను చూడండి. Straight cut, ready to wear. ఇంకా మీకు హ్యాండ్స్ కూడా అటాచ్డ్ అయితే ఉంటాయి. సో ఇలాగా నెంబర్ ఆఫ్ అండి. ప్రింట్స్ కూడా పోయేదేం కాదు. రఫ్ అండ్ టఫ్ ఫుల్ మనకి వాషబుల్ అండి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. కొన్నిట్లో కలర్ ఆప్షన్స్ కూడా వచ్చినాయి, కొన్నిట్లో సైజ్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మీకు. సో ఇక్కడ చూడండి, కలర్స్ కూడా పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
ఆఫీస్ వేర్ కి అలా కూడా యూస్ చేసుకోవచ్చు. దీనిపైన మీకు లెగ్గింగ్స్ కావాలన్నా, చున్నీస్ కావాలన్నా వీళ్ళ దగ్గర అవైలబుల్ అయితే ఉంటాయి. సో చూసారు కదండి, టాప్స్ కలెక్షన్ కాంబో ఆఫర్ లో అయితే థౌజండ్ కి ఫోర్ టాప్స్ అండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి party wear, semi party wear tops చూపిస్తున్నానండి. సో ఇందులో కూడా చాలా ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం కొన్ని కొన్ని చూపిస్తున్నాం. ఇవి కూడా ప్రీమియం క్వాలిటీస్ అండి. సో మీకు అంబరిల్లాస్, స్ట్రైట్ కట్స్ ఇలా ఉంటాయి. ఇందులో కూడా sizes medium, L, X L, double X L sizes వరకు అయితే ఉన్నాయంట. సో ఇలాగా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి ఫెస్టివల్ టైంలో బయటకు వెళ్ళేటప్పుడు కూడా చక్కగా వేయచ్చు. సో యోక్ పార్ట్ లో నెక్ దగ్గర వర్క్, హ్యాండ్స్ కి వర్క్, అలాగే బార్డర్ కి వర్క్. ఇందులో అయితే కలర్ ఆప్షన్ కూడా ఉంది చూడండి. నావీ బ్లూ విత్ మనకి pink combination, navy blue with gold combination. ఇదైతే మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ అండి. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని షేర్ చేస్తాను. ఇది చూడండి, సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చేసి ఫ్యాన్సీ వేర్ టాప్ అండి. Straight cut top with lining కూడా ఉంది. ఫుల్ మనకి టాప్ అంతా కూడా సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చి డిజిటల్ ప్రింటింగ్ తో మనకి హైలైట్ చేశారు. చాలా బాగుందండి. చందేరి స్టైల్లో అయితే వచ్చింది. ఇందులో అయితే ఇంకో ఎనదర్ కలర్ కూడా ఉంది. ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి. ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి. నియర్ బై ఉన్న వాళ్ళు యనమల కుదురే కాబట్టి చక్కగా విజిట్ అవ్వండి. సో విజిట్ అయితే మీకు నచ్చిన టాప్స్ నచ్చిన సైజులో తీసుకోవచ్చు. సేమ్ ప్రైస్ అండి. నాయరా కట్ స్టైల్ కూడా ఉన్నాయి. అంబరిల్లాస్ ఉన్నాయి, స్ట్రైట్ కట్ ఉన్నాయి. ఇది నాయరా కట్ అండి. ఇది నాయరా కట్. నెక్స్ట్ ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. మంచి టిష్యూ ప్యాటర్న్ తో మీకు టిష్యూ ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా అంబరిల్లా కుర్తీ అండి. సో పార్టీ వేర్ లుక్ లో ఉంటది. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్. సో మంచి peacock blue colour, wine colour, maroon colour, peacock green, sea green colour, mehndi green colour. So yoke part అంతా కూడా హెవీగా వర్క్ అయితే వచ్చింది. సైజు కూడా ఎక్సెల్ సైజ్ అండి. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజు. సో అలాగే ఇది చూడండి, మీడియం సైజ్ లో చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మీకు అంబరిల్లా చక్కగా అంబరిల్లా ఎల్ సైజ్ వాళ్ళకి చక్కగా సరిపోయిద్ది. సో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్స్ ఏవైనా తీసుకోండి. Only three hundred and ninety nine rupees అండి. త్రీ నైన్టీ నైన్ రూపీస్కి అయితే ఇస్తున్నారు. ఇది చూసారా, ఎల్ సైజే అంబరిల్లా కుర్తీ అయితే వచ్చేసి దీనికైతే సో ఇలా కోట్ వచ్చేసింది, జాకెట్. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉంటున్నాయి కదా, ఇలా కోట్ అయితే వచ్చేసిద్ది. ఇది కూడా మీకు three nine three ninety nine rupees. So ఇది ఒక ప్యాటర్న్. ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుందండి. హెవీ వాటికన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసి యోక్ పార్ట్ అంతా హెవీ వర్క్స్. ఇలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మీకు semi party wear, party wear ఏది తీసుకున్నా కూడా only three hundred and ninety nine కి ఆఫర్ లో అయితే ఇస్తున్నారు మనకి అర్హి డ్రెస్ కలెక్షన్ స్టోర్ లో. సో చూసారు కదా, సింగిల్ కుర్తీ కూడా మీరు ఆన్లైన్ తెప్పించుకోవచ్చు, లేదు విజిట్ అయి తీసుకుంటామన్నా చక్కగా తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ సో ఇప్పుడంతా కూడా ఎక్సెల్ సైజ్ అండి. ఓన్లీ ఎక్సెల్ సైజ్ లో మీకు టాప్స్, కుర్తీస్ అయితే చూపిస్తున్నాను. ఫుల్ షిబోరి డిజైన్స్ అయితే వచ్చి ప్రీమియం రయాన్ ఫ్యాబ్రిక్ అండి. చాలా చాలా సాఫ్ట్ గా అయితే ఉంది. సో లుక్ లైక్ మనకి ఒక ఫ్రాక్ స్టైల్లో ఉంటది.
ఎవరైనా టీనేజర్స్, యంగ్స్టర్స్, మనకైనా ఎవరికైనా చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, చాలా చాలా సూపర్ గా అయితే ఉంటదండి. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపించేస్తాను. సో ఈ క్వాలిటీ బయట ఇది తీసుకోవాలంటే, గేర్ చూసారు కదా, ఇది తీసుకోవాలంటే సెవెన్ ఫిఫ్టీ అబోనే ఉంటదండి. సెవెన్ ఫిఫ్టీ అబోవ్ ఉంటది. వీళ్ళ దగ్గర అర్హి డ్రెస్సెస్ కలెక్షన్స్ వాళ్ళ దగ్గర మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఇది చూడండి, అసలు ఫ్యాబ్రిక్ తీసుకొని కస్టమైజ్ చేయించుకున్నాం అనిపిస్తుంది, ఎంత బాగుందో. రెడీ టు వేర్ అండి, హ్యాండ్స్ కూడా ఉంటది. So full long length long length అయితే వచ్చేసింది మనకి అనార్కలి కుర్తీ లాగా. సో చూడండి, ఇది కూడా మంచి sky blue colour and navy blue colour combination. Combination మాత్రం అద్దరిపోతుంది. టై చేసుకోవడానికి సైడ్ మీకు థ్రెడ్స్ కూడా వచ్చేస్తే, స్లీవ్స్ కూడా త్రీ ఫోర్త్ స్లీవ్స్ అండి. సో ఇంకా యాస్టేజ్ మనకి ఫ్రాక్ స్టైలే ఉంటది. కొన్ని కొన్ని ఓపెన్ చేస్తున్నాను, కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. కలర్ కలర్ కి డిజైన్స్ చేంజ్ అయిపోతున్నాయి చూడండి. సో ఏదైనా పిక్ చేసుకోండి, ఓన్లీ ఎక్సెల్ సైజ్ అండి. మనకు వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ. ఇది చూసారా, యోక్ పార్ట్ కి వర్క్ ఉంది. సో యోక్ పార్ట్ కి కూడా వర్క్ చాలా బాగుంది. సింపుల్ గా ఉంది, ఎలిగెంట్ గా కూడా ఉందండి. Only five fifty X L size. ఇక్కడ వచ్చేసేయండి. ఇందులో కలర్స్ చూడండి, నేను ఓపెన్ చేసిన దాంట్లో పింక్ ఉంది, రత్నావళి ఉంది. సో మనం స్టార్టింగ్ లో చూపించాం షిబోరిలతో. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఇందులో కూడా ఒకటి గ్రీన్ కలర్ ఓపెన్ చేస్తాను. సో ఇది బయట తీసుకోవాలంటే సెవెన్ ఫిఫ్టీ అబోనే ఉంటది, బట్ మనకి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ లో అయితే ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, డిస్ప్లేలో కూడా డిస్ప్లేలో కూడా ఉంది మంచి బ్రాండ్ డిజైన్ ప్యాటర్న్ తో. సో ఈ ఒక పార్ట్ లో సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చేసింది. ఏదైనా మనకి ఏది ఏ డిజైన్ తీసుకున్నా కూడా మనకు వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇది ఒక ప్యాటర్న్, ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. గేర్ అయితే బాగుందండి, చాలా బాగుంది. జర్నీస్ లో వెళ్ళేటప్పుడు కూడా చాలా బాగుంటది. ఇప్పుడు ఈ ఫెస్టివల్ లో బయట వెకేషన్స్ కి వెళ్తారు కదా, అలాంటి టైంలో కూడా బాగుంటది. ఇవి కూడా చూసారా, సిరోస్కి స్టోన్స్ వచ్చినాయి. ఇందులో కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. మొత్తం హెవీ సిరోస్కి స్టోన్స్ వచ్చినాయి దీనికైతే. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. సో చూసారు కదండి, ఈ కుర్తీస్ అన్ని కూడా ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ లో. నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడు దాకా ఎక్సెల్ లో కలెక్షన్ అయితే చూసాం కదండి, కుర్తీస్ అద్దరిపోయింది కదా. సో ఇప్పుడు ఓన్లీ ఎల్ సైజ్ లోనండి. ఇవన్నీ చూడండి అసలు ఎంత క్వాంటిటీ స్టాక్ ఉందో. ఇంకా మీరు విజిట్ చేస్తే మీకు హండ్రెడ్స్ ఆఫ్ కుర్తీస్ చూపిస్తామంటున్నారు. ఈ ఎల్ సైజ్ అండి, ఓన్లీ ఎల్ సైజ్ లో చూపిస్తున్నాను. అన్ని అంబరిల్లాసేనంట. టిష్యూస్ ఉన్నాయి, ఫ్యాన్సీస్ ఉన్నాయి, డోలాస్ ఉన్నాయి, అసలు డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా ఉన్నాయి. సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ రేంజ్ ఉన్న కలెక్షన్ కూడా అన్ని ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారండి. ఇది మాత్రం ఈ ఆఫర్ అసలు మిస్ అవ్వద్దు, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి ఈ ఆఫర్ అయితే. ఎందుకంటే ఎంత కలెక్షన్ చూపించినా ప్రైస్ వింటే మాత్రం వెంటనే గ్రాబ్ చేసుకుంటారు. ఒక్కొక్కటిగా ఓపెన్ చేసేస్తాను, చాలా ఉన్నాయి. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి. మోస్ట్లీ ఇక్కడ ఉన్న కలెక్షన్ అన్ని ఓపెన్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఇది మంచి క్రష్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది వర్టికల్ లోనే. సో నెక్ లైన్ దగ్గర సింపుల్ వర్క్స్ అండి. సో చూడండి, ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇది చూస్తున్నారా, టిష్యూ ఫ్యాబ్రిక్ అండి, డిజిటల్ ప్రింటింగ్ అయితే వచ్చేసింది. ఇది కూడా అదే ప్రైస్ లో ఇస్తున్నారు. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ప్రైస్ ప్రైస్ అయితే చెప్తానండి. దీనికి విత్ లైనింగ్ కూడా అయితే వచ్చింది. ఒక్కొక్కటిగా ఓపెన్ చేసేస్తాను, స్క్రీన్ షాట్స్ పెట్టేయండి. చక్కగా మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయండి. చాలా కంఫర్టబుల్ ఎల్ సైజ్ అండి, పర్ఫెక్ట్ గా అయితే ఉంటాయి. ఈ కాంబినేషన్ చూడండి, మల్టీ కాంబినేషన్. వావ్, ఎంత ఎలిగెంట్ గా ఉందో. ఇది కూడా హెవీ వర్టికన్ ఫ్యాబ్రికే. నెక్స్ట్ వచ్చేసి ఇది చూపిస్తున్నాను చూడండి, ఆనియన్ పింక్ కలర్, భలే ఉంది కలర్. యోక్ పార్ట్ లో వర్క్ అయితే వచ్చేసింది. సో యోక్ పార్ట్ లో వర్క్ అన్ని బ్రాండెడ్ అండి. అనదర్ వన్ టిష్యూలోనే ఇది కూడా చూసారా, కలీస్ ఎంత బాగా వచ్చిందో, డిజిటల్ ప్రింటింగ్. టిష్యూస్ దానికైతే చక్కగా లైనింగ్ కూడా వచ్చేసింది మీకు. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా విత్ లైనింగ్ అయితే ఉందండి. సో ఇది సాఫ్ట్ చందేరి ఫ్యాబ్రిక్ స్టైల్లో వచ్చేసింది మీకు. కలర్ కూడా బాగుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసేసుకోవచ్చు చక్కగా. ఇది చూడండి, చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఉన్నాయండి మన దగ్గర అంటున్నారు. మీకు వీడియో కాల్ కావాలన్నా షేర్ చేస్తారు, ఇంకేమైనా మిస్ అయినా మనం సో లేదు స్టోర్కి విజిట్ చేస్తామంటే స్టోర్కి విజిట్ అయ్యి కూడా మీరు చక్కగా చూసుకొని సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇదైతే నెక్ లైన్ దగ్గర సింపుల్ గా మగ్గం వర్క్ వచ్చేసింది. సింపుల్ మగ్గం వర్క్ అండి, చూస్తున్నారా, చక్కగా ఉంది డిజిటల్ ప్రింటింగ్ తో. ఈ కలర్ చూడండి, ఈ కలర్ కూడా బాగుంది. టాప్స్ అయితే చాలా ఉన్నాయండి. సో ఓపెన్ చేసినప్పుడే మీరు స్క్రీన్ షాట్ పెడితే మీకు నచ్చిన కలెక్షన్ చూ చూసుకోవచ్చు. ఒకటే ప్రైస్, ఒకటే సైజ్ అండి. సైజు కూడా సేమ్ సైజు, ఎల్ సైజే. అది కూడా ప్రింట్స్ ఏం పోయేదేం కాదండి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. రెడ్ కలర్ బాగుంది, ఫ్యాన్సీ వేర్ టాప్ ఇది కూడా. అలాగే ఇది చూడండి, ఇది కూడా మనకి టిష్యూ ఫ్యాన్సీలోనే వచ్చేసింది. నెక్ లైన్ దగ్గర బీడ్స్ వర్క్ వచ్చింది సింపుల్ గా. సో నెక్స్ట్ ఈ కలర్ చూడండి, చాలా చాలా ఉన్నాయండి. సో ఏదైనా తీసుకోండి. ఇప్పుడు ఈ టాప్స్ అయితే వచ్చేసరికి మనకి four hundred and forty nine అండి. సో ఫోర్ ఫార్టీ నైన్ కి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఉండే రేంజ్ ఇవన్నీ కూడా కుర్తీస్. మనం ఎక్కడ బయట తీసుకోవాలనుకున్నా కూడా బ్రాండెడ్ టాప్స్ అండి. ఏదైనా మనకి ఆఫర్లో అయితే ఇస్తున్నారు. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్ అండి. సో క్వాలిటీ తెలియాలంటే మాత్రం యనమల కుదురే కాబట్టి సో స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయితే మీరు చక్కగా మీకు లొకేషన్ కావాలన్నా షేర్ చేస్తారు. ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ లో యోక్ పార్ట్ లో మనకి సో ఇలా డిజిటల్ ప్రింటింగ్ వచ్చేసింది. హ్యాండ్స్ బార్డర్ కి దామన్ పార్ట్ లో కూడా చక్కగా సో డిజిటల్ ప్రింటింగ్ అయితే వచ్చింది. నెక్స్ట్ అనదర్ వన్ చూడండి, ఇది చూడండి హ్యాండ్లూమ్ స్టైల్లో వచ్చేసింది. కస్టమైజ్ చేయించుకున్నాము అనిపిస్తుంది. ఇది కూడా four hundred and forty nine. కింద ప్రిల్స్ అయితే వచ్చేసింది. ఇక్కడ నెక్ లైన్ దగ్గర మీకు వర్క్. సో నెక్ లైన్ దగ్గర చూస్తున్నారా, ఇదంతా కూడా వర్క్ వచ్చింది. చాలా బాగుందండి, ట్రెండీగా ఉంది. చాలా చాలా ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ ఉన్నాయి అసలు ఇక్కడ. చూడండి, కలర్ కలర్ చార్ట్ కూడా చక్కగా ఉన్నాయి. ఇది కూడా అంబరిల్లానే.
దాదాపు ఒక టూ హండ్రెడ్ పీసెస్ ఉండొచ్చండి. ఒక టూ హండ్రెడ్ కన్నా ఎక్కువే ఉంటాయంటండి. ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్ లో ఆఫర్ లో అయితే ఇస్తున్నారు చూడండి. నెక్స్ట్ మంచి క్రీమ్ వైట్ కలర్ లో ఓపెన్ చేస్తున్నాను. మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. అలాగే నెక్ దగ్గర మీకు యోక్ పార్ట్ లో మల్టీ కలర్స్ తో థ్రెడ్ వర్క్. సో ఇలాగా మనకి చాలా ఉన్నాయండి చూడండి. దగ్గరగా క్లోజప్ లో చూపించేస్తాను. ప్రతిదీ కూడా అనార్కలీసే, ప్రతిదీ అనార్కలీసే, అన్ని అంబరిల్లాసేనండి, అన్ని అంబరిల్లాస్. ఏదైనా మనకి ఎల్ సైజే. ఇది అనదర్ వన్ వైట్ లో చూపిస్తున్నాను. ఇంకోటి చూడండి, ఇది కూడా బాగుంది. చైనీస్ కలర్ నెక్ అయితే వచ్చేసి, సో ఫ్రంట్ సైడ్ థ్రెడ్స్ వచ్చినాయి, బటన్ షో బటన్ తో హైలైట్ అయింది ఈ డ్రెస్ అయితే. సో ఇది చూడండి ఈ టాప్. వీళ్ళ దగ్గర టాప్స్ లో మాత్రం హ్యూజ్ కలెక్షన్ ఉందండి, వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్. ఇది చూడండి, చందేరి ఫ్యాబ్రిక్ వచ్చింది, డిజిటల్ ప్రింటింగ్. సో ఇది ఒక కలెక్షన్, ఇది కూడా ఓపెన్ చేద్దాం. ఫ్యాన్సీ వేర్ టాప్, ఫెస్టివల్ టైంలో అలాగా బాగుంటది. విత్ లైనింగ్ కూడా వచ్చేసింది, చక్కగా ఉంది. అంబరిల్లా గేర్ కూడా బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది. ఇందులో ఎనదర్ కలర్ అండి, గ్రే కలర్. సో ఇది ఒక కాంబినేషన్, ఇది ఒక కాంబినేషన్. అస్సలు ఒక్కటి కాదండి, చాలా ఉన్నాయండి. చెప్పారు కదా టూ హండ్రెడ్ ప్లస్ మనకి కుర్తీస్ సేమ్ ప్రైస్ లో సేమ్ సైజ్ లో ఉన్నాయి అంటున్నారు. సో చూసారు కదండి కలెక్షన్స్ మనకి అర్హి డ్రెస్ కలెక్షన్ స్టోర్ లో అయితే kurtis collections four forty nine లో చూడండి. వావ్, భలే ఉందండి ఇది. ఓపెన్ చేస్తే దేనికి దానికి లుక్ వైజ్ మనకి డిఫరెంట్ గా ఉన్నాయి. ఏది కూడా రిపీట్ లేదు, అన్ని కూడా సింగిల్స్ అండి, అన్ని కూడా మిక్స్డ్ లాగా ఉంటే మీకు మన పర్సనల్ కి కూడా ఒక ఫైవ్ సిక్స్ తీసేసుకోవచ్చు, అంత కలెక్షన్ ఉంది కాబట్టి చక్కగా ఉన్న క్వాలిటీ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. Only four forty nine. Next collection ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సీజన్ అంతా సమ్మర్ సీజనే. ముందుగానే మనకి కాటన్ కలెక్షన్ అయితే తెప్పించేశారండి అర్హి డ్రెస్సెస్ కలెక్షన్స్ వాళ్ళు. సో చక్కగా ఇప్పుడు తీసుకుంటేనే మనకి ప్రీమియం కలెక్షన్స్ కూడా లో బడ్జెట్ లో అయితే వస్తాయి. సో అలాగే వీళ్ళు తెప్పించిన క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ప్యూర్ మనకి లఖానీ కాటన్, మలై కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నాను. మంచి లఖానీ బ్రాండెడ్ కాటన్ అండి. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ తోనే అయితే ఉంటాయి, విత్ క్యాట్లాగ్ కూడా ఉంటదండి ప్రతి శారీకి కూడా. కాటన్ శారీ కాబట్టి చక్కగా మీకు ఇలా చూపించేస్తున్నాను. ప్రింట్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి. సో దీనికి సింపుల్ జరీ బార్డర్ కూడా వచ్చింది చూడండి. సో వేర్ చేస్తే ఇలా ఉంటది. పెద్దవాళ్ళనే కాదండి, ఎంప్లాయీస్, టీచర్స్ కానివ్వండి, ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చు. సింపుల్ గా ఏదైనా క్లాసీగా బయటకు వెళ్ళేటప్పుడు కూడా బాగుంటది. చిన్న జరీ లైన్ అయితే వచ్చేసింది. సో కలర్ చూడండి, ఇది ఒక colour, grey colour combination, Lakhani branded malai cotton అండి. So malai cotton saris with blouse కూడా ఉంటది. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది బ్రాండెడ్ కాబట్టి మీకు రన్నింగ్ శారీలోనే బ్లౌజ్ పీస్ అయితే వచ్చేసిద్ది. చక్కగా వేర్ చేయవచ్చు, కంఫర్టబుల్ ప్లస్ మనకి ఫుల్ స్టైలిష్ గా అయితే ఉంటదండి. సో శారీ చూస్తున్నారు కదా, లఖానీ బ్రాండెడ్ శారీస్ ఇదిగోండి. సో ఇంకా కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో అయితే ఉంటాయండి. సో ఏదైనా తీసుకోండి, ఓన్లీ మనకి five hundred and fifty rupees అండి. సో ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ లో అయితే ఇస్తున్నారు. ఇంకా కావాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయితే మీకు సో ఫొటోస్ కావాలన్నా షేర్ చేస్తారు. నెక్స్ట్ కలెక్షన్. సో నెక్స్ట్ ఇంకా ఎక్స్క్లూజివ్ హెవీ కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నానండి. అది కూడా షిబోరి డిజైన్ తో. సో కలెక్షన్ మాత్రం క్వాలిటీ అద్దరిపోతుంది. ఇదిగోండి. సో చూడండి, ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ బాతిక్ డిజైన్ అయితే వచ్చేసి మీకు షిబోరి బ్యాక్గ్రౌండ్ తో, బ్లౌజ్ కూడా సపరేట్ గా షిబోరి బ్యాక్గ్రౌండ్ తో టోన్ టు టోన్ కలర్ లో అయితే వచ్చేసిందండి. కాటన్ కాబట్టి ఫోల్డింగ్ ఓపెన్ అవుతుంది, మనకి ఫోల్డింగ్ పోతుందని ఓపెన్ చేయట్లేదు. బట్ శారీ మాత్రం చాలా బాగుందండి, చాలా బాగుంది. సో చూడండి ఎంత బాగుందో. బార్డర్ అంతా కూడా బాతిక్ డిజైన్ అండి. మీకు కలర్స్ కూడా ఇందులో pastel colours, four colours. So blouse కూడా మీకు టోన్ టు టోన్ కలర్ లోనే, సేమ్ సెల్ఫ్ కలర్ లోనే వచ్చేసింది. ఫోర్ కలర్ చార్ట్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనం పార్టీస్ కి, ఫంక్షన్స్ కి, ఏదైనా చిన్న అకేషనల్ గా ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు వేర్ చేయాలనుకున్నా చాలా ట్రెండీగా ఉండే హెవీ కాటన్, ప్యూర్ కాటన్ మీకు. సో పార్టీ వేర్ కలెక్షన్ చూపిస్తున్నానండి. దీనికైతే బార్డర్స్ కి జెరీ బార్డర్ అయితే వచ్చింది. అలాగే మనకి బ్రష్ పెయింట్ తో ఫినిషింగ్ అయితే చేశారు. చక్కగా ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చినాయి. సో ఒక శారీ మనం అయితే కొంచెం ఓపెన్ చేసి మీకు లుక్ వైజ్ చూపిస్తాను. ఇందులో కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్. మలై కాటన్ అండి. ఇది కూడా మీకు మలై కాటన్ అయితే వచ్చేసింది. చాలా సాఫ్ట్ గా ఉంది. సో బ్రష్ పెయింట్ అండి, ఇదంతా కూడా brush paint, hand brush paint, hand made sari. So శారీలో బార్డర్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ తో జెరీ బార్డర్ అండి. థ్రెడ్ వీవింగ్ బార్డర్ ఇదంతా కూడా. సో చాలా సాఫ్ట్ గా అయితే ఉంటది. మనకు వచ్చేసరికి పల్లో ఏమొచ్చిందో మీకోసం అయితే ఓపెన్ చేస్తానండి. సో చూడండి, వావ్, పల్లో అయితే బాతిక్ డిజైన్ తో వచ్చింది. హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అంటారు కదా, బాతిక్ డిజైన్ వచ్చింది. సో టోటల్ గా ఫుల్ శారీ ఇలా ఉంటది. ఇదిగోండి, ఫ్లవర్ బంచెస్ లాగా ఫ్లవర్ బంచెస్ లాగా బ్రష్ పెయింట్ వచ్చేసింది. గోల్డెన్ బార్డర్ ఇవ్వడం వల్ల చక్కగా డిఫరెంట్ గా ఉంది. ఇది బయట అసలు దొరికినా కూడా మనకి థౌజండ్ ఎబో ఉంటదండి ఖచ్చితంగా. సో బ్లౌజ్ అయితే సేమ్ కలర్ తోనే డిఫరెంట్ ప్రింట్ తో అయితే వచ్చింది. సో బట్ ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, సెవెన్ హండ్రెడ్. ఫ్యాబ్రిక్ మాత్రం మలై కాటన్ అండి, ప్యూర్ కాటన్. ఇదిగోండి డిజైన్స్ ఇందులో. సో ఇందులో డిజైన్స్, ఇది ఒక యూనిక్ కలర్ అండి. అసలు రెగ్యులర్ షేడ్ కాకుండా డిఫరెంట్ గా ఉంది చూడండి. ఇది ఒక కాంబినేషన్. సో మొత్తం ఆల్ ఓవర్ శారీ వచ్చింది దీనికైతే. సో ఇది ఒక కాంబినేషన్. సో మనం ఓపెన్ చేసాం కదా, అందులోనే కలర్ అండి. సో ఇది ఒక కలర్. అలాగే ఇది చూడండి, ఆనియన్ పింక్ కలర్. సో ఇవన్నీ ఏదైనా తీసుకోండి, ఓన్లీ మనకు వచ్చేసరికి ప్రైస్ అండి seven hundred rupees. Seven hundred rupees కి ఆఫర్లు అయితే ఇస్తున్నారండి. చూసారు కదా ఎంత బాగున్నాయో కాటన్ శారీస్ కూడా. ఇవే కాదు, ఇంకా చాలా చాలా కలెక్షన్స్, లెగ్గింగ్స్, శారీ పెట్టికోట్స్, చున్నీస్ కావాలన్నా, త్రీ పీస్ సెట్స్ కావాలన్నా, సో అన్ని అవైలబుల్ అయితే ఉంటాయి. సో వీడియో లెంత్ అవుతుందని కొన్ని కొన్ని షేర్ చేసాం. మీకు ఇంకేమైనా కలెక్షన్స్ కావాలన్నా స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. సో అలాగే క్లియర్ గా అడ్రస్లు, కాంటాక్ట్ నెంబర్లు డిస్క్రిప్షన్ లో ఇచ్చా, స్క్రీన్ పైన కూడా ఇచ్చానండి. ఆన్లైన్ కావాలన్నా తెప్పించుకోవచ్చు. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అర్హి డ్రెస్ కలెక్షన్ స్టోర్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. బాయ్ అండి.